ముందుగా ఎన్డీపీఎస్ కేసు క్రైమ్ నెంబర్ సెవెంటీ ఫైవ్ ఆ ట్వంటీ ఫైవ్ ఇది గూడూరు వన్ టౌన్ పిఎస్లో రిజిస్టర్ అయ్యింది సో దీంట్లో ఫస్ట్ ఏంటంటే ఏ వన్ ఏ టూ హనుమంతు మరియు గణేష్ ఏజ్ నైన్టీన్ ఇయర్స్ గా వీళ్ళు నేట్వర్క్ గూడూరు వీళ్ళని అరెస్ట్ చేశాను టూ డేస్ బ్యాక్ అండ్ ఎస్టర్డే నయ్యూమ్ అనే అతను ఏజ్ థర్టీ సిక్స్ ఇతను కూడా గూడూరు నేటివ్ సో మెయిన్గా మీ దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఈ గాంజా అనేది మెడికల్ షాప్లో ఉంది అని కదా తెలిసింది ఇది మెడికల్ షాప్లో పెట్టి చేయడానికి మెయిన్ రీజన్ రీజన్ ఎవరంటే నయూమ్ నయూ అనే పర్సన్ మెయిన్గా మెయిన్ అక్యూజ్డ్ పర్సన్ అనమాట ఆ షాప్లోనే పెట్టడానికి కారణం ఏంటంటే రాజశేఖర్ అని ఉన్నాడు కదా ఆ మెడికల్ షాప్ ఓనర్ షాప్ ఓనర్ కాదు మెడికల్ షాప్ రన్ చేసేస్తాను ఆ షాప్ని ఎక్కడ చేయాలని చెప్పి అడిగారట నేను నేను ఈ షాప్ బెకెట్ చేయడానికి కొంచెం కాన్వర్జేషన్ చేశాను ద మెయిన్ రీజన్ ఏంటంటే ఆ యొక్క సైట్ అనేది ప్రీవియస్గా డిస్ప్యూట్లో ఉంది అంటే అమౌంట్ అనేది ఒకటి ఇస్తున్నారు ఎక్సనీ పర్సన్కి కానీ ఆ సైట్ అనేది యాక్చువల్గా రిజిస్టర్ అయింది ఇంకొక పర్సన్ పేరు మీద ఉంది సో ఇతను ఎవరికి ఇవ్వాలనేది క్లారిటీగా లేదు సో ఎలాగైనా ఇతను బెకెడ్ చేయించాలి ఈ షాప్ని అనే ఉద్దేశంతో ఈ నయం ఒక ట్రాప్ వేశాడు అనమాట అది ఎవరు ఇన్వాల్వ్ అయ్యారంటే మా హనుమంతుడు గణేష్ యూస్ చేసుకుని ఆ గాంజాని అక్క పెట్టారు ఇంకోటి ఏంటంటే ఆ గాంజా టోటల్ వెయిట్ సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ థర్టీ త్రీ ప్యాకెట్స్లో ఉందన్నమాట ఒక థర్టీ త్రీ ప్యాకెట్స్ ఒక పాలిథిన్ బ్యాగ్లో ఉంది అది ఎక్కడ పెట్టారంటే ఈ సివిసి అండ్ స్వాతి మెడికల్ షాప్ మధ్య చిన్న గ్యాప్ ఉంది కదా ఆ గ్యాప్లో పెట్టుకున్నాను ఈవెన్ నేను సీన్ కూడా విజిట్ చేశాను సీన్ విజిట్ చేసే టైంకి ఏంటంటే ఫస్ట్ ఆ ప్లేస్ నుంచి తీసి పెట్టాలి కదా లోకల్ గ్యాప్లో కాకుండా సీన్ నుంచి తీసి పక్కన పెడతారు కదా వెళ్ళేసరికి ఏంటి అనిపిస్తే టేబుల్ మీద ఉంటుంది సో నేనేనంటే నిజంగా షాప్లో ఉందేమో అనుకున్నాము బట్ ఏంటంటే ఆఫ్టర్ థరో వెరిఫికేషన్ చూస్తే ఏంటంటే హస్బెండ్ దగ్గర లేదు చిన్న గ్యాప్లో ఉంది టూ షాప్స్ మధ్య గ్యాప్లో ఉంది అండ్ మెయిన్ కంప్లీట్ ఏంటంటే నయ్యూ మనీ అండి సో ఇది మెయిన్ రీజన్ అనమాట అండ్ వీళ్ళను కూడా ఈ మెంబర్స్ కూడా అరెస్ట్ చేయడం జరిగింది ఫర్దర్గా యాజ్ పర్ మినిట్స్ ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ చేస్తాం మేము ఈ వన్ ఇయర్లో నియర్లీ వన్ సెవెంటీ త్రీ కేసెస్ ఆఫ్ గాంజా సీజ్ చేసాము ఓకే ఇవి లెవెన్ కేసెస్ ఉన్నాయి ఈ లెవెన్ కేసెస్ వన్ సెవెంటీ త్రీ కేసెస్ ఆఫ్ గాంజా సీజ్ చేయడం జరిగింది ఈ కేసెస్ కూడా అటు వేరే స్టేజెస్లో అన్నమాట ఒకటి అండర్ ఇన్వెస్టిగేషన్స్లో ఉంది కొన్ని ఏమో అక్యూజ్డ్ పర్సన్ అరెస్ట్ చేసే స్టేజ్లో ఉంది కొన్ని చోట్ల ఏంటంటే ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ పెండికి ఇట్లా వేరే స్టేజెస్లో ఉన్నాయి అండ్ రీసెంట్గా ఏంటంటే ఈ గాంజా అనేది కంప్లీట్గా ట్రాన్స్పోర్ట్ చేయకూడదు కన్సూమ్ చేయకూడదు అమ్మకూడదు ఇవి ఏవి చే చేయడానికి ఈగల్ అనే టీం కూడా ఉంది అది ఎట్లా అంటే స్టేట్ వైడ్ ఉంది డిస్ట్రిక్ట్ వైడ్ సబ్ డివిజన్ ఇట్లా చాలా వేరియస్ లెవెల్స్లో కూడా టీమ్స్ ఫామ్ చేసి ఉన్నారన్నమాట అండ్ ఈగల్ టీమ్స్ ఏం చేస్తారు అంటే మీరు వినే ఉంటారు స్కూల్స్ దగ్గరనో కాలేజెస్ దగ్గరనో వేరియస్ వే ఇన్స్టిట్యూట్స్ ఇన్స్టిట్యూట్స్ లో కూడా పెట్టి షాప్స్ ఉంటాయి లైక్ పాన్ షాప్స్ కావచ్చు కూల్ డ్రింక్ షాప్స్ ఇవన్నీ ఉంటాయి కదా ఇక్కడ ఎక్కడే కానీ టొబాకో రిలేట్ కావచ్చు గాంజా రిలేటెడ్ కావచ్చు అవి ఇంకా మోడిఫైడ్ ఫామ్స్ కూడా కావచ్చు ఇవి ఏవి అమ్మకూడదు కొనకూడదు ఒకవేళ అలా ఏదైనా ఉంటే మాత్రం చట్టరీత్యా చర్యలు తీసుకుంటుంది సో ఈ ఈగల్ టీమ్స్ హెల్ప్ తీసుకొని మేము చాలా కాలేజెస్కి స్కూల్స్కి కూడా విజిట్ చేసాము వాళ్ళకు కూడా అవేర్నెస్ క్రియేట్ చేశాము ఇలా మీకు ఏదైనా సమాచారం ఉంటే కూడా ఇమీడియట్గా మాకు ఇన్ఫామ్ చేయమని కూడా చెప్పాను అండ్ ఇందులో భాగంగానే డ్రగ్ స్పాట్స్ అనమాట కొన్ని అబాండన్ ప్లేసెస్లో అంటే ఐసోలేట్ ప్లేసెస్లో కానీ పాతబడిన బిల్డింగ్స్లో కానీ ఉంటాయి కదా అక్కడ కూడా ఎవరన్నా తీసుకుంటున్నారు అని సమాచారం ఏదైనా ఉన్నా కూడా ఇమీడియట్గా ఇవ్వమని చెప్పాము అవి కూడా మేము డ్రోన్ సర్వెలెన్స్ ద్వారా కూడా ఐడెంటిఫై చేశాము ఎక్కడ ఏంటి తీసుకున్నారు ఈ మాకు పదార్థాలు ఏంటంటే కూడా ఐడెంటిఫై చేసాం బట్ ఏంటంటే ఆ మెటీరియల్స్ కానీ లేకపోతే ఆ ప్రోడక్ట్స్ మాకు అవైలబుల్గా అంటే రెడ్ అండ్ దొరకడం లేదు మాకు సమాచారం ఉంది ఎవరు తీసుకున్నారు ఏంటి అనేది వరకు అండ్ ఇది ఎన్డిపిఎల్స్ రిలేటెడ్ సంబంధించి